రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు కూడా మేషరాశి వారు కొడితే కుంభస్థలమే. వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు, కోట్లు పెట్టినా కొనలేని సంపద రాబోతోంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు కూడా మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతూ ఉంది, అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరిని నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలివేస్తారు. అయితే వీరి స్వతంత్రానికి ఎవరైనా ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము, నిర్లక్ష్యం కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీయవచ్చు కనుక జాగ్రత్తగా ఉండాలి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మంచి కాలం నడుస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యమైన విషయాలలో పురోగతి అనేది సాధిస్తారు. అందరినీ కలుపుకుని పోవడం వలన లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. తృతీయంలో చంద్రమంగళ యోగం శుభాన్ని కలిగిస్తుంది. ధనలాభం శుభప్రదం. దుర్గా ధ్యానం మేలు చేస్తుంది. విజయసిద్ధి కూడా ఉంటుంది. ప్రారంభించిన పనిలో ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని అందిస్తారు, సాధిస్తారు కూడా. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కీలకమైన విషయాల్లో పెద్దలను కలుస్తారు. మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఆర్థిక సంబంధిత విషయాల్లో సంతృప్తికరమైన ఫలితాలు అయితే ఉన్నాయండి. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా మీరు వింటారు. ఒక్క సంఘటన మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దైవబలం సంపూర్ణంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా అసలు మీకు సందేహం అయితే మీ జీవితంలోనే కనిపించడం లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీకు అధిక శాతం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు కూడా మీరైతే తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోందండి. ఇప్పటి వరకు కూడా ఈ మేషరాశి వారు ఏవైతే సమస్యల్లో ఇరుక్కుని ఉంటారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే మీరు పొందబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయావకాశాలే కలుగుతాయి. కనుక మీరు ఎటువంటి విషయాల్లో అయినా సరే తగిన జాగ్రత్తలు కూడా పాటించాల్సి ఉంటుంది. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరికి అధిక శాతం చాలా మంచి అనేది జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. మేషరాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో వీరి ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు అయితే రానున్నాయండి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. మీ యొక్క భాగస్వామ్యులను, స్నేహితులను కూడా కలుసుకునే అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి వీరి ప్రేమ జీవితంలో చాలా సంతోషకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ కాలంలోనైనా సరే ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. తెలియని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు చేయడం ముందుగా మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారు కొత్త ఏడాది ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతున్నాయండి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య అనేది ఎదురవుతుంది. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని స్థానం సాపేక్షంగా ఉండడం కారణంగా ఎక్కువ శ్రమ అనేది అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ యొక్క కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలివేస్తారు. అయితే వీరి స్వతంత్రానికి ఎవరైనా ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తూ ఉంటారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యకరమైన ధోరణి కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలివారుగా ఉంటారు. ఏదైనా సరే ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను మూటకట్టుకుని మహాకార్యములు కూడా సాధించగలుగుతారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులు ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా వీరిని ప్రేమిస్తారో అంత గాఢంగా ఇతరులు వీరిని ప్రేమించినప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు కూడా. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతుంటాయి. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులుగా ఉంటారు. ఉత్సాహవంతులు అగడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వీరు వృద్ధాప్యంలో కూడా జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో చక్కగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్సా పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. అయితే ఆవేశమును తీసుకున్న నిర్ణయం కారణంగా వీరి జీవితాంతము బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులో వివాహం చేసుకుంటే వీరికి చాలా మంచి కూడా జరుగుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.